Welcome to Rishi Creations friends. మరి పుట్లూరు న్యూ క్యాటగిరి విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీలు పాల్గొన్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోరంట్ల గ్రామం, కొత్తపల్లి మండలం.
కోడుమూరు మండలం.
కోడుమూరు మండలం.
కొత్తపల్లి దుబ్బన్న.
కొత్తపల్లి దుబ్బన్న గారు. కేటగిరీలో ఎన్ని పందాలని?
కడపలో.
ఇది రెండోది.
కడపలో.
కడపలో ఫస్ట్.
ఫస్ట్ కొట్టినాయి. ఎన్ని జతల్లో?
16 జతల్లో.
16 జతల్లో. పోతిరెడ్డిపల్లిలో.
పోతిరెడ్డిపల్లి 16 జతల్లో ఫస్ట్ కాడి.
ఓకే. ఫ్రెండ్స్, మరి ఈ గిత్త వచ్చేసి పోతిరెడ్డిపల్లి న్యూ కేటగిరీ విభాగంలో మరి 16 జతల్లో మరి మొదటి బహుమతిని సాధించినటువంటి జత. కొత్తపల్లి దుబ్బన్న గారు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఈరోజు వచ్చేసి మరి రెండవ పందెంగా పుట్లూరుకి అయితే రావడం జరిగింది. అన్న, ఇప్పుడు ఇవి రీసెంట్గా కొన్నారా లేకపోతే మీరు ఫస్ట్ నుంచి మేపుతున్నాయి?
సాకినాము.
ఆరు పళ్ళలో ఆడిరా?
సంవత్సరం అయింది సాకినాము.
ఆరు పళ్ళలో ఏం ఆడలేరా? డైరెక్ట్ కేటగిరీలోనే దింపుకున్నారు.
కేటగిరీలో దింపినాము.
Okay, okay. Friends, మరి ఇవి వచ్చేసి డైరెక్ట్ కేటగిరీలోనే దింపారంట, ఆరు పళ్ళలో ఏం ఆడలేదు. మరి కడపలో పోతిరెడ్డిపల్లిలో మరి మొదటి బహుమతిని అయితే సాధించినటువంటి జత మరి ఈరోజు వచ్చేసి రెండో పందెంకి అయితే వచ్చాయి. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి మరి. ఓకే, ఓనర్ వచ్చేసి అన్నగారే. ఓకే అన్న మరి.
Okay, thank you.